ఆశిస్తుంది. Welcome to Tollywood news. Sankranti పండుగ అంటేనే తెలుగు రాష్ట్రాల్లో ఒక పెద్ద పండుగ. ఈ పండుగ మనందరం కుటుంబ సభ్యులతో ఎంతో బిజీగా ఉంటాం. అదేవిధంగా టాలీవుడ్ కూడా సంక్రాంతి పండుగ రావడంతో తెలుగు ప్రజల్ని ఆకర్షించే విధంగా ఒక మూడు అద్భుతమైన చిత్రాలు వచ్చాయి. బాలకృష్ణ గారి డాకు మహారాజ్, వెంకటేశ్వర్ గారి సంక్రాంతికి వస్తున్నాం అనే చిత్రం మరియు రామ్ చరణ్ గారి గేమ్ చేంజర్ సినిమా. ఈ మూడు సినిమాలు కూడా అద్భుత విజయాన్ని అందుకుంది. ఇటీవల గేమ్ చేంజర్ విషయంలో ప్రజల అభిప్రాయం ఎలా ఉందో తెలుసుకుందాం.
బాగానే ఉందండి మూవీ.
ఏ బాగుంది మూవీ.
నిద్రపోవడానికి బాగుంది.
స్మగ్లింగ్ లాంటివి మన వాళ్ళకి నచ్చుతాయి, ఇలాంటి పొలిటికల్ అనేవి నచ్చవు మనందరికి.
యాభై వేల కోట్లు.
ఇంత దరిద్రంగా ఉందంటే బెడ్ మీద.
మరి గేమ్ చేంజర్ విషయంలో శంకర్ దర్శకత్వం ప్రజల్ని ఆకట్టుకుందా? గేమ్ చేంజర్ సినిమా ప్రజలకు ఎలాంటి మెసేజ్ ఇస్తుంది? ఇటీవల చూసుకున్నట్లయితే గేమ్ చేంజర్ విషయంలో ఒక ఐపీఎస్ ఐఏఎస్ అధికారి ఎలా ఉండాలి, ఒక కలెక్టర్ ఎలా ఉండాలి అనేది స్పష్టంగా కూడా చూపించడం జరిగింది. ఈ సినిమా అర్థం కావాలంటే మాత్రం ఖచ్చితంగా కొంచెం ఎడ్యుకేటెడ్ అయి ఉండాలి. చూసుకున్నట్లయితే ఐఏఎస్ ఐపీఎస్ అధికారి ఎలా ఉండాలి, రామ్ చరణ్ గారి విషయంలో దాదాపు లీడర్షిప్ క్వాలిటీ, కమ్యూనికేషన్ స్కిల్, అదేవిధంగా డిసిప్లిన్, క్రిటికల్ థింకింగ్, అనాలిసిస్ కూడా ప్రజలకు ఎలాంటి సేవ అందించాలి, కలెక్టర్ ఎలా ఉండాలో స్పష్టంగా కూడా తెలియజేయడం జరిగింది. ఇటు చూసుకున్నట్లయితే ప్రజల విషయంలో కూడా ప్రజలకు ఎలాంటి న్యాయం చేయాలి, ఎలక్షన్ సమయంలో కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో చిన్న చిన్న విషయాల్ని అద్భుతంగా కూడా తెరకెక్కించడం జరిగింది. అదేవిధంగా ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ఈ సినిమాలో గేమ్ చేంజర్ విషయంలో వెన్నెల కిషోర్ హీరోయిన్ని చూస్తూ ఉంటారు. పదహారు సెకండ్ల కన్నా ఎక్కువ చూడకుండా కూడా అద్భుతంగా తెరకెక్కించడం జరిగింది. అంటే ఒక అబ్బాయి ఒక అమ్మాయిని పదహారు సెకండ్ల కన్నా ఎక్కువ చూసినట్లయితే మన ఇండియన్ లా ప్రకారంగా I P C section two ninety four మరియు ఫైవ్ not nine కింద అబ్బాయి మీద కేసు నమోదవుతుంది అని ఇలాంటి విషయాలు అద్భుతంగా కూడా తెరకెక్కించడం జరిగింది. అంటే ఒక ఎవరైతే యూపీఎస్సి మరియు గ్రూప్కి మెయిన్ మీట్కి ప్రిపేర్ అవుతున్నారో వీళ్ళకు అద్భుతమైన చిత్రం అంటే గేమ్ చేంజర్ అనే సినిమా చెప్పుకోవచ్చు. దీంట్లో ఫ్యామిలీ పరంగా కూడా ఈ సినిమాకి అద్భుతమైన మెసేజ్ అనేది ఉంటుంది. సో ఎవరైతే గేమ్ చేంజర్ సినిమాకి ఇటీవల వచ్చిన ట్రోల్స్, ఇటీవల వచ్చిన అభిప్రాయాలని దృష్టిలో పెట్టుకోకుండా కేవలం చిత్రాన్ని మీరు దాంట్లో ఏ మెసేజ్ని తీసుకుంటున్నారు అనేదే ముఖ్యం. మరి డాకు మహారాజు మరియు సంక్రాంతికి వస్తున్న చిత్రాలను కూడా అద్భుతంగా కూడా ప్రజలందరూ కూడా ఆకట్టుకునే విధంగా కూడా దర్శకులు తెలుగు రాష్ట్రాన్ని, టాలీవుడ్ని హాలీవుడ్ రేంజ్లో తీసుకెళ్లే విధంగా కూడా చిత్రీకరించడం జరిగింది. మరి మూడు గంటల సినిమాని మూడు నిమిషాల్లో రివ్యూ ఇస్తే మాత్రం నమ్మకండి. మూడు గంటల సినిమా కోసం ఆ దర్శకుడు మూడు సంవత్సరాలు ఎంత కృషి చేశాడో దాన్ని గమనించండి. ప్రజలకు ఎలాంటి మెసేజ్ అందుతుందో ఈ మూవీ ద్వారా మనకు తెలుస్తుంది.